విశాఖకు గూగుల్ రాష్ట్రానికి గేమ్ చేంజర్. ఏపీ చరిత్రలో కాదు, దేశ చరిత్రలోనే ఎప్పుడూ లేనంత పెద్ద మొత్తంలో విదేశీ పెట్టుబడిని ఆకర్షించింది చంద్రబాబు సర్కార్. గూగుల్తో చారిత్రక ఒప్పందం చేసుకుంది. ఏపీ రూపురేఖలే మారిపోయే ప్రాజెక్ట్ ఇది. పర్యాటక, ఆర్థిక రంగాలతో పాటు అన్ని రంగాలకు ఊతమిచ్చే ఒప్పందం ఇది. గూగుల్ రాకతో విశాఖ రూపురేఖలే మారబోతున్నాయి.
ఢిల్లీ వేదికగా కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్ సమక్షంలో గూగుల్తో ఒప్పందం చేసుకున్నారు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. విశాఖలో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు ఈ ఎంఓయూ కుదిరింది. 5 ఏళ్లలో ఏకంగా 1,33,000 కోట్ల రూపాయలకు పైగా ఇన్వెస్ట్మెంట్తో 1 గిగావాట్ హైపర్ స్కేల్ డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుంది గూగుల్. ఇది దేశంలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిగా రికార్డ్. ఏపీని ఏఐ ఆధారిత ఆవిష్కరణలు, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో దేశంలోనే అగ్రగామిగా నిలపడమే ఈ ఒప్పందం ప్రధాన లక్ష్యం. ఏపీ ఆర్థిక శక్తికి ఈ ప్రాజెక్టు ఎంత ఊతమిస్తుందో చెప్పేందుకు ఈ లెక్కలే ఉదాహరణ. గతంలో హైదరాబాద్కు IT ఎలాగో ఇప్పుడు విశాఖకు ఏఐ కూడా అలాగే గేమ్ చేంజర్ కాబోతోందన్నారు CM Chandrababu.
Even Hyderabad, I brought Microsoft at that time. First time Microsoft has come to Hyderabad. Today, Google has come to Visakhapatnam. We are very happy.
12-13 నెలల్లోనే ఇంత భారీ ఎత్తున పెట్టుబడులు సాధించడం వెనుక ఎంతో కృషి ఉందన్నారు మంత్రి లోకేష్. ఏపీ అభివృద్ధిలో గూగుల్ భాగస్వామ్యం కాబోతున్నందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు.
This is a historical moment, not only for Andhra and Google, but I think it's a historical moment for Bharat. It's not just about the data center, it's about the kind of services, the kind of economic empowerment we can do at the grassroots level.
విశాఖలో ఏఐ హబ్ ఏర్పాటుపై గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ట్వీట్ చేశారు. ఏఐ హబ్ గురించి మోదీతో మాట్లాడా. విశాఖలో ఏర్పాటు చేయబోయే ఈ డేటా సెంటర్ అభివృద్ధికి మైలురాయిగా మారబోతుందంటూ ట్వీట్ చేశారాయన. సుందర్ పిచాయ్ ట్వీట్ కు బదులిస్తూ మోదీ ట్వీట్ చేశారు. విశాఖలో ఏఐ హబ్ ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. విశాఖ గూగుల్ డేటా సెంటర్ వికసిత భారత్ను నిర్మించాలి అనే దార్శనికతకు అనుగుణంగా ఉంటుంది. ప్రపంచ సాంకేతిక లీడర్గా ఇండియా స్థానాన్ని సురక్షితం చేస్తుందన్నారు ప్రధాని మోదీ. Okay Google, sync for Viksit Bharat అంటూ ట్వీట్ చేశారు సీఎం చంద్రబాబు.